బాగుంది సార్ సాంగ్ కానీ ఇటీవల ఇచ్చిన ట్రైలర్ కానీ చాలా బాగుంది. కానీ సినిమా కొద్దిగా రాంగ్ టైంలో రిలీజ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఇటు పొలిటికల్ హీట్గా పెరిగిపోయింది కదా. ఈ టైంలో ఇంత మంచి సినిమాని రిలీజ్ చేయటం అంటే మీకు కొంత ఇబ్బంది అనుకుంటా.
అంటే నాకు తెలిసి ఎగ్జామ్స్ అయిపోయినాయి అండి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, 10th కూడా అయిపోతున్నాయి.
లేదు, నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యాయి.
అవును, అదే అంటున్నానండి. నాకు తెలిసి 29th లోపు అయితే ఎగ్జామ్స్ అన్నీ అయిపోతున్నాయి, లేకపోతే 30thకో 31stకో అవుతున్నాయి. Summer first cinema, Good Friday holiday, political fever అంటే May 13 దాకా ఎలక్షన్స్ కొంచెం పుష్ అయినాయి కదండి. ఎక్స్పెక్ట్ చేసిందని మిడ్ ఏప్రిల్ అనుకున్నాం, అది కొంచెం May 13 దాకా పుష్ అయింది కాబట్టి కొంచెం సమ్మర్ ఫస్ట్ సినిమాకి ఎప్పుడూ అడ్వాంటేజ్ ఉంటుందని అలా ప్లాన్ చేసామండి.
ఓకే ఓకే. ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తుంటే అంటే ఫస్ట్ మీరు తమన్ గారు కదా అనుకున్నది, ఇప్పుడు భీమ్స్ గారిని మార్చారండి.
తమన్ కొంచెం స్కెడ్యూల్స్ అవైలబిలిటీలో టైట్ ఉందని చెప్పి అందుకని మీరు అన్నట్టు రిలీజ్ డేట్ అనేసుకున్నాం కదా, March 29 summer first సినిమాకి రావాలని. సో అందుకని మళ్ళీ తమన్ కొంచెం బిజీగా ఉన్నారని చెప్పి ఆ స్కెడ్యూల్ సెట్ అవ్వక భీమ్స్కి మారాం.
Okay okay.